జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వాసిష్ఠ రామాయణ ధారావాహికలో శుకుడు విదర్భ వెళ్ళిన తర్వాత జనక మహారాజుని కలుసుకున్న తర్వాత ఏం జరిగిందో ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం. అయితే క్రిందటి సంచికలో శుకుడు తన తండ్రి అయినటువంటి వ్యాసుణ్ణి ఈ సంసార ఆడంబరం ఎట్లా వచ్చింది, ఇది ఎట్లా పోతుంది, దీని పరిణామం ఏంటి, దీని ఇది ఎవరికి కలిగింది, దీని పర్యవసానం ఏంటి, ఇట్లా అనేక ప్రశ్నలు వ్యాస భగవానుల్ని వేయటము, ఆయన ఎంతో శాంతంగా అనేక విషయాలని ఉద్ఘాటిస్తూ ఆ జ్ఞానవంతమైనటువంటి ప్రశ్నలకి సమాధానాలను చెప్పడము జరిగింది. అయితే పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అన్నట్లుగా ప్రతి ఇంటా జరిగేదేనండి. తండ్రి స చెబుతుంటే కొడుకుకి అర్థం కాదు, బయట వాళ్ళు ఎవరన్నా చెప్పాలి. ఇక్కడ కూడా అంతే జరిగింది. వ్యాస భగవానుడు ఎంత చెప్పినా కూడా శుకమహర్షికి తాను నేర్చుకున్న విద్య మీద కానీ, తన తండ్రి చెబుతున్నటువంటి జ్ఞానపూర్ణమైనటువంటి సంభాషణ మీద కానీ విశ్వాసం కలగట్లేదు. అంటే పూర్తి నమ్మకం కలగట్లేదు. డోలాయమానం, అవునా కాదా, అవునా కాదా, ఈయన నన్ను సంసారంలో నెట్టడానికి, నాకు పెళ్లి చేయడానికి ఈ విధంగా చెబుతున్నారేమో, కాబట్టి ఈ సంసార బుద్ధి నుంచి బయటికి వెళ్ళిపోవాలి, ఇంకా వేరే జ్ఞానం తెచ్చుకోవాలి, ఇదే ఆలోచన. అందువల్ల తండ్రి ఎంత చెప్పినా కూడా ఆయన కాదు, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అంటం మొదలుపెట్టాడు. అప్పుడు వ్యాస భగవానుడు, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు, నేను ఎంత చెప్పినా కూడా ఈ పిల్లవాడికి జ్ఞానం మీద నమ్మకం కుదరటం లేదు, తన మీద తనకి కూడా తాను నేర్చుకున్న జ్ఞానం మీద కూడా విశ్వాసం కలగటం లేదు, కాబట్టి వేరే జ్ఞానవంతులైనటువంటి గురువు దగ్గరికి పంపించి ఆ గురు శుశ్రూషలో తనకున్నటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కరింపజేసుకునేటువంటి పరిస్థితి తీసుకురావాలి అనుకున్నాడు. ఆ విధంగా ఆలోచించి తిరిగి శుకుడు మళ్ళీ వచ్చి తనని ప్రశ్నిస్తూ ఉంటే, నాయన నాకు తెలిసిందంతా నీకు చెప్పాను, ఇక నీవు ఒక పని చెయ్యి, నేను చెప్పిన దాని మీద నీకు విశ్వాసం ఉందో లేదో తర్వాత భూలోకంలో భూలోకంలో మొత్తానికి ఇంతకంటే జ్ఞానవంతులైన వాళ్ళు ఎవరు లేరు. అటువంటి మహర్షి జనక మహారాజు విదర్భ దేశాన్ని ఏలుతున్నాడు. ఆయన వద్దకు వెళ్ళి నీ యొక్క సమస్యలన్నీ కూడా చెప్పు, వారి నీ సమస్య తీర్చగలిగితే సంతోషంగా తిరిగిరా, అప్పుడు నేను చెప్పిన నీ కొంచెం బుర్ర బుర్రకెక్కుతుంది అంటూ వ్యాస భగవానులు ఆ మాట చెప్పగానే శుకుడికి కూడా ఆ కోరిక ఉండటము, విదర్భని వెళ్ళి విదర్భ వెళ్ళి జనక మహారాజుని కలవాలనుకోవడం జరిగింది. ఆ కారణంగా శుకుడు విదర్భకు వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు విందాం.
సరే, వచ్చేసాడు, బాగుంది. వెంటనే ఆయన పరిగెత్తుకుంటూ రాజుగారి దగ్గరికి వెళ్ళిపోవాలి, గబగబా అన్నీ అడిగేయాలి అని ఆతృత ఉన్నాడు ఆయన. కానీ ఇక్కడికి రాగానే వెంటనే విదర్భ రాజ్యంలోకి ప్రవేశిస్తుండగానే భటులు అక్కడే ఆపివేశారు. దీనికేమో ఆతృత, వాళ్ళకేమో వాళ్ళ నియమాలు. అక్కడ ఆపేసేసి, నాయనా నీవు చిన్న బాలకుల్లా ఉన్నావు, ముందు ఎంత ఆతృత పడుతున్నావు రాజదర్శనం కోసమని. ముందు నీవెవరో చెప్పు, ఎక్కడి నుంచి వచ్చావో చెప్పు, ఎందుకు వచ్చావో చెబితే మేము మా రాజుగారికి చెప్తాము. ఆయన ఆజ్ఞ అయిన తర్వాత నిన్ను మేమే సాదరంగా లోపలికి తీసుకువెళ్తామని ఎంత గౌరవంగా ఆ ద్వా ద్వారపాలకులు చెప్పి అక్కడే నిలబెట్టారు ఆ శుకుణ్ణి. అప్పుడు శుకుడు, నేను మేరుపర్వతం నుంచి వస్తున్నాను, వ్యాస భగవాన్ యొక్క కుమారుణ్ణి, నా పేరు శుకుడు, నన్ను మా తండ్రి గారు పంపగా వచ్చాను, జనక మహారాజుని కలుసుకోవాలి, ఈ మాట మీరు చెప్పండి, నేను ఇక్కడే మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పాడు. ఆ పిల్లవాడు అక్కడే ఉన్నాడు. ద్వారపాలకులు వెళ్ళి జనక మహారాజుకి ఇలా వ్యాసుని యొక్క కుమారుడైనటువంటి శుకుడు వచ్చి మీకోసం ఎదురు చూస్తున్నాడు అని చెప్పడం కూడా జరిగింది. అయితే జనక మహారాజు ఆ పిల్లవాడిని వెంటనే లోపల ప్రవేశపెట్టండి అని చెప్పలేదు. చెప్పకుండా శుకుణ్ణి పరీక్షించాలి అనుకున్నాడు. నిజంగా జనక మహారాజు కూడా త్రికాలజ్ఞాని. ఆయన ఎందుకు వచ్చాడో ఈయనకి ముందే తెలుసు. ఎప్పుడైతే శుకుడు వచ్చాడో అనగానే ఆయనకి తెలిసిపోయింది ఆయన ఎందుకు వచ్చాడో. ఆ కారణంగా శుకుణ్ణి పరీక్ష చేయాలి అనుకున్నాడు. ఆ మాటతోటే ఆ ద్వారపాలకులతోటి, ఓ ద్వారపాలకులారా, ఆ పిల్లవాడిని అక్కడే ఏడు రోజులు ఉండనీయండి. ఆ ఏడు రోజులు కూడా అంతఃపురంలో అందరికీ జరిపించే విధానంగానే సకల రాజోపచారాలను అందించండి. సకల రాజోపచారాలు చేస్తూ ఉండండి. మదోన్మత్తులైనటువంటి స్త్రీల చేత నృత్య నాట్య గాన వినోదాలన్నీ కూడా ఆ పిల్లవాడి ముందు ప్రదర్శించండి. మృష్టాన్న భోజనాలు పెట్టండి. భూలోకంలో ఇంత సుఖభోగాలుంటాయా అని ఆ పిల్లాడు మనసు పరవశం చెందాలి. అంత గొప్పగా రాజోపచారాలు, భోగభాగ్యాలు. ఇంకా ఆ పిల్లవాడు మనం పిలిచినా కూడా మన స్థితికి రానంత ఆనందంలో తేలియాడిపోయేటువంటి పరిస్థితి ఈ ఏడు రోజులు మీరు చేయండి. అంతేకాదు, ఆ తర్వాత మీరు చేస్తున్నటువంటి, మీరు చూపిస్తున్నటువంటి ఈ భోగభాగ్య సంపదకి ఆ పిల్లవాడు ఏ విధంగా స్పందిస్తున్నాడో ఏ క్షణానికి ఆ క్షణం అంటే ఎప్పటికప్పటికే నాకు తెలియజేస్తూ ఉండాలి అంటూ రాజుగారు చెప్పడం జరిగింది.
వెంటనే ద్వారపాలకులు తిరిగి శుకదేవునికి దగ్గరికి వచ్చారు. శుకదేవుడు చాలా సంతోషంగా ఉన్నాడు. తాను వ్యాస భగవాన్ యొక్క కుమారుడు, రాజదర్శనం కోసం వచ్చాను కాబట్టి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆయన నన్ను రమ్మంటాడు, నేను వెళ్ళాలి, నాకు తెలిసినటువంటి నాకు వచ్చిన సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవాలి నా ఆతృతలో ఉన్న ఆ శుకదేవుడు, అయ్యా నన్ను రమ్మన్నారా, నేను త్వరగా వెళ్ళిపోనా, మహారాజు దర్శనం చేసుకోనా అని ఆతృతగా అడుగుతున్నాడు. ఈ ఆతృతను చూసిన ద్వారపాలకులు చిరునవ్వు నవ్వుకుంటూ, మహానుభావ నాయన, రాజుగారు లేరు, ఒక ఏడు రోజుల పాటు మీరు ఇక్కడే విశ్రాంతి తీసుకొనవలసి వస్తుంది, ఆ తర్వాత కానీ మీకు రాజదర్శనం లభ్యం కాదు అంటూ మీరు మా వెంట రండి, మీరు విశ్రాంతి తీసుకుంటూ మేము అందించేటువంటి మా సత్కారాలను తీసుకుంటూ హాయిగా కొద్ది రోజులు ఈ భవనంలో గడపండి. తర్వాత మా రాజుగారి పిలుపు మేరకు మిమ్మల్ని రాజాస్థానానికి తీసుకువెడతాము అంటూ శుకుడికి చెప్పడం జరిగింది. శుకదేవుడు తాను వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు ఏడు రోజులు ఆగండి అన్నప్పుడు అలాగే ఉన్నాడు. కోపం కానీ అసహనం కానీ ప్రదర్శించలేదు. సరే, ఇంక వేరే మాట్లాడకుండా ఆ ద్వారపాలకులతోటి మందిరంలోకి ప్రవేశించాడు. అక్కడ రాజుగారు చెప్పినట్టుగానే హంసతూలికా తలపాలు, స్త్రీలు, మృష్టాన్న భోజనాలు, సుఖపికాలు, మహదానందం, ఒక రమ్యమైన ఇంద్రభవనంలా ఉందన్నమాట. ఈ పిల్లవాడిని కవ్విస్తూ నవ్విస్తూ నృత్యగాన వినోదాలు జరుగుతున్నాయి. సరస్ కవ్విస్తున్నారు, నవ్విస్తున్నారు, గొప్ప పరిమళాలు వెదజల్లే లేపనాలు పూస్తున్నారు, మహారుచికరమైన వంటలన్నీ కూడా ఎదురుకుండా ఉన్నాయి. సువాసనలు, సౌగంధి పరిమళాలతో ఉన్నటువంటి పుష్పాలు, ఇవన్నీ కూడా ఆ పిల్లవాడు ముందు అలా పెట్టి ఆయనకి ఇస్తూనే ఉన్నారు. ఇదే ఇంకొకరైతే ఈ రాజభోగాలు అనుభవించడానికే సరిపోతుంది జీవితం, ఇంకెక్కడికి కదలకూడదనుకుంటారు. కానీ ఈ పిల్లవాడు కనీసం వాటికేసి కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలుకలేదు. ఆయన దృష్టి, ఆయన నేత్రాలు ఏదో ఎదురుచూస్తూ జ్ఞానంలో మునిగినట్టే ఉన్నాయి. నిజంగా చాలా గొప్ప అదృష్టవంతుడండి. మామూలుగా అయితే ఒకసారి కాకపోతే ఒకసారి, ఒక క్షణం కాకపోతే ఇంకొక క్షణం మనం మన మనసుని అటుకేసి కంటిన్యూ తిప్పడం జరుగుతుంది. పైకి మేకపోతు గాంభీర్యం నటిస్తున్నా మనసులో అయినా మనకి కోరికలు వస్తాయి, చూడాలనో తినాలనో చెయ్యాలనో. కానీ ఈయనకి ఏమీ లేదండి. అసలు తనువు మనసు అంతా కూడా ఆ భగవంతుని వైపు చింతనతోటే ఉంది. కానీ ఎదురుకుండా జరుగుతున్నటువంటి ఇంద్రభవనం లాంటి మందిరం, రంభావరసు లాంటి మనోహరమైనటువంటి రాజనర్తకీమణులు, మహామధురమైనటువంటి ఆహార పదార్థాలు, అసలు వేటిని కూడా ఆయన కంటితో చూడలేదు, పంటితో పలకలేదు, ఎవ్వరితోటి మాట్లాడలేదు. ఇదంతా కూడా ద్వారపాలకులు గమనిస్తూనే ఉన్నారు. వెంట వెంటనే జనక మహారాజుకి చెబుతూనే ఉన్నారు. ఏడు రోజులు గడిచిపోయాయి. ఇదంతా విన్నటువంటి జనక మహారాజు ఆయనే స్వయంగా ఆ శుకదేవుని దగ్గరికి వచ్చి, నాయనా సుఖ అంటూ పిలిచారు. వెంటనే శుకమహర్షి గబగబా లేచి తన తండ్రి గారు వహిస్తూ ఉన్నటువంటి జనక మహారాజుకి ప్రణామం చేసి, మహానుభావ, నేను మీ వద్దకి నా మనసుని సమస్యలకి సందేహాన్ని తెలుసుకుందామని వచ్చాను, ఆతృతగా ఉన్నాను. నన్ను శుకుడు అంటారు, నేను వ్యాసమహర్షి యొక్క కుమారుడను, మేరు పర్వతం నుంచి వచ్చాను, నన్ను మా తండ్రి గారే మీ వద్దకి పంపించారు అని చెప్పడం జరిగింది. అంతా విన్నటువంటి జనక మహారాజు చాలా ఆనందపడిపోతూ, రాయి నాన్న నాయన ఇలా కూర్చో కూర్చోబెట్టుకుని, ఏమిటి నాయన నీ సందేహం అని ఎంతో ఆప్యాయంగా అడిగారు. అందుకు శుకుడు, గురువర్య, ఈ సంసార ఆడంబరం ఎట్లా కలిగింది? ఎవరు దీన్ని ఆశించారు? ఎవరి కోరుకోవటం వల్ల, ఎవరి కోరిక వల్ల ఈ సంసార ఆడంబరం కలిగింది? దీని పరిణామం ఏంటి? అసలు ఇది ఎలాగా ఉపశమించిపోతుంది లేదా శమించిపోతుంది? నాకు ఈ విషయాలన్నీ కూడా స్పష్టంగా చెప్పండి, నా మనసు ఆతృతగా ఉంది అంటూ స్పష్టంగా కుతూహలంగా శుకమహర్షి జనక మహారాజుని అడిగాడు. జనక మహారాజు ఏం చెప్పారో వచ్చే సంచికలో తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.